Hi friends, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1139వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. అంతపంత ఇద్దరు నడుచుకొని వెళ్తూ సాయి అడిగిన చిక్కు ప్రశ్నకి సమాధానం లభించక దీనికి సమాధానం ఇదే అయి ఉంటుందా, ఒకవేళ మనిషి అయి ఉంటుందా, లేదంటే పిచ్చివాడై ఉంటారా, ఇలా వారు ఒకరితో ఒకరు చర్చించుకుంటూ అలా వెళ్తూ ఉంటారు. ఇంతలో వెనుక వైపుగా సాయి వాళ్ళ ఇద్దరి సంభాషణని విని ఇలా సంబోధిస్తారు. కొన్ని సందర్భాల్లో మన ఎదురుగా సమాధానం ఉన్నప్పటికీ కూడాను మనం గ్రహించలేకపోతాము అంటూ అలా సాయి అడిగిన ప్రశ్నకి సమాధానం వేణునాదం అని ఆ యొక్క వేణునాదాన్ని అలా నోట్లో పెట్టుకొని వాయించడం మొదలు పెడతారు. మరోవైపు ప్రహ్లాద్ దిగాలుగా మెట్ల మీద కూర్చొని ఆలోచనలో ఉండగా ఇంతలో అక్కడికి కేశవ్ చేరుకుని ఏమైంది, ఏదో ఆలోచనలో ఉన్నావు అని అడుగుతారు. వెంటనే ప్రహ్లాద్, అది నాన్నగారు, నాకు నా స్నేహితులతో కలిసి పాల్గొనాలని ఉంది ఆ నాటకంలో, కానీ నన్ను ఎందుకో దూరం పెడుతున్నారు కదా, కారణం ఏమిటో చెప్పగలరా అనగా వెంటనే కేశవ్, నాకు కూడా నీవు పాల్గొనడం అంటే చాలా ఇష్టం, కానీ నాన్నగారు ప్రస్తుతం నిన్ను ఆ నాటకానికి దూరంగా ఉండమని చెప్పారు కదా, కాబట్టి మనం ఈ విషయంలో ఏమీ చేయలేము, నీవు వేచి చూడడం తప్ప అని నెమ్మదిగా సర్ది చెబుతారు. ఇంతలో మరోవైపు అలా కులకర్ణి సర్కార్ అలాగే మిగతా పిల్లలందరి దగ్గరికి సంతాపంతా ఇద్దరు చేరుకొని అక్కడ జరిగిన విషయాన్ని వివరించాలనుకుంటారు. కానీ ఇంతలో సాయి అడిగిన చిక్కు ప్రశ్న వలన వాళ్ళు జరిగిన సంఘటన మొత్తం మర్చిపోగా వెంటనే కులకర్ణి సర్కార్, అసలు మీరు ఏం చేశారు, నోరు కాలిన పిల్లిలాగా ఏం మాట్లాడకుండా ఉన్నారు, నేను మిమ్మల్ని ఏ పని మీదకి పంపించాను, మీరు ఏం చెప్తున్నారు అని గట్టిగా అరవడం మొదలుపెట్టి, చెప్పండి అక్కడ మీరు అసలు ఏం విన్నారో చెప్పి చావండి అని అంటారు. వెంటనే సంతపంత ఇద్దరూ, అది గుండ్రంగా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది, దానిలోంచి తీయనైన మధురమైన శబ్దం వస్తుంది అంటూ సాయి చెప్పిన ఆ యొక్క చిక్కు ప్రశ్నని చెప్పడం మొదలు పెడతారు. వెంటనే సర్కార్ పెద్దగా తిట్టి, మిమ్మల్ని పంపించడం వలన ఒక్క రకమైన ఉపయోగం కూడా లేకుండా పోయింది అని కోప్పడతారు. వెంటనే సంతపంత, అది మాకు ఆ బైరాగి చిక్కు ప్రశ్న విసిరారు, మేము దాన్ని పరిష్కరించడంలో నిమగ్నమయ్యి అక్కడ జరిగిన సంఘటనని మర్చిపోయాం సర్కార్జీ, మరోసారి పొరపాటు జరగకుండా జాగ్రత్త చూస్తాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, చూడండి మర్చిపోయానని చెప్పడమే కాకుండా ఇప్పుడు నన్ను ఆ ఫకీర్ దగ్గర జరిగిన సంఘటనని చెప్తారా, మీకు అసలు కొంచెం బుద్ధి జ్ఞానం ఉందా అని కోప్పడతారు. ఇంతలో బలవంత్ గారు, చూడండి మీ యొక్క పని వాళ్ళు పనికిరాని వాళ్ళని నేను ముందుగానే చెప్పాను, కానీ మీరు వినిపించుకోలేదు, వీళ్ళకి ఏదైనా పని అప్పగిస్తే దాన్ని పూర్తి కూడా చేయలేరు అని కోప్పడతారు. వెంటనే సంతాపంతా, మాకు ఇంకొక అవకాశం ఇవ్వండి, మేము ఖచ్చితంగా వెళ్ళిన పనిని జాగ్రత్తగా పూర్తి చేసుకొని మీకు ఆ ఇన్ఫర్మేషన్ని తీసుకువచ్చి ఇస్తాము అని అంటారు. వెంటనే సర్కార్ గారు, ఇంకా ఏం చేస్తున్నారు, వెళ్ళండి అని కోప్పడతారు. వాళ్ళ ఇద్దరూ అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతారు.
వెంటనే అలా బల్వంత్ గారు ఆలోచనలో నిమగ్నమవుతారు. మరోవైపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు ఇచ్చిన డైలాగ్స్ని వాళ్ళందరూ పఠనం చేయడం మొదలు పెడతారు. ఇంతలో చేతన్, నాకు అసలు ఇవి గుర్తుండడం లేదు, ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా అర్థం కావడం లేదు, ఈ యొక్క వాక్యాలు చాలా కఠినంగా అనిపిస్తున్నాయి అని బాధపడుతూ చెబుతారు. ఇంతలో రాగిణి కూడా, హా నాకు అంతే అనిపిస్తుంది, ఇది మనం మన మాతృభాషలో ఎందుకు ప్రదర్శించకూడదు అని అడుగుతారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, ఇప్పుడు ఆంగ్ల ప్రభుత్వం వారు మనకి విధించిన నియమం కాబట్టి ఇంగ్లీష్లో తప్ప వేరే భాషలో మనం దీన్ని ప్రదర్శించడానికి అనుమతి లేదు అని అంటారు. ఇంతలో సాయి, శ్రీకాంత్ అధ్యాపక్ జీ ఒకసారి ఇలా రండి అంటూ అల్లుతున్న వూల్ని చూపించి, నాకు భిక్షాటనకి సమయం ఆసన్నమైంది, కొంచెం మీరు నేను వచ్చేలోపు దీన్ని అల్లడం పూర్తి చేయగలుగుతారా అని అడుగుతారు. వెంటనే అతను, సాయి నాకు ఊలు అల్లడం రాదు సాయి అనగా, ఇంతలో సాయి, ఒక్కసారి దీన్ని మీరు చూసారంటే తప్పకుండా దీన్ని పూర్తి చేయగలుగుతారు అనగా, వెంటనే అతను, సాయి ఒకవేళ నేను మొదలు పెట్టినప్పటికీ కూడాను మీరు వచ్చేలోపు పూర్తయితే చేయలేను, ఎందుకంటే నాకు దీని మీద పూర్తి అవగాహన లేదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి సాయి అనగా, వెంటనే సాయి, అధ్యాపక్ జీ ఇప్పుడు పిల్లలది కూడా అదే సమస్య, వాళ్ళకి ఇంగ్లీషు అనేది చాలా కొత్తది కాబట్టి వాళ్ళకి ఈ వాక్యాలని గుర్తుపెట్టుకోవడం కూడా కఠినంగానే అనిపిస్తుంది. మీరు వారికి అర్థాలను చక్కగా వివరించి చెప్పినట్టయితే వాళ్ళు గుర్తుపెట్టుకోగలుగుతారు అని సాయి చెప్పగా, వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, ఒక అధ్యాపకులుగా నేను ఈ విషయాన్ని గ్రహించాల్సి ఉంటుంది, కానీ మీరు ఈ విషయాన్ని నాకు తెలియజేశారు సాయి, తప్పకుండా పిల్లలకి నేను వివరిస్తాను, ధన్యవాదాలు నాకు ఈ విషయాన్ని చెప్పినందుకు అని పిల్లలకి చెప్పడం మొదలు పెడతారు. వాళ్ళకి ఆ యొక్క అర్థాలు తెలియడంతో అవన్నీ గుర్తు ఉండడం చాలా సులభం అవుతుంది. ఇంతలో అక్కడికి సంతపంతా ఇద్దరూ వచ్చి వీళ్ళు ఏం నాటకం ప్రదర్శించబోతున్నారు అనేది తొంగి తొంగి చూస్తూ ఉంటారు. ఇంతలో సాయి గ్రహిస్తారు. వెంటనే అటువైపు వెళ్తున్నట్టుగా సాయి వెళ్తారు. వీళ్ళని చూసి వెంటనే ఆ పక్కగా వారు చూడడంతో పాము వస్తుంది. భయపడిపోయి సంతాపంతా ఇద్దరూ అలా కంగు తిన్నట్టుగా నుంచుంటారు. వాళ్ళు భయాందోళనకి గురయ్యి అక్కడ ఉండలేక ఆ పాముని చూసి భయపడిపోతూ అక్కడి నుంచి పారిపోతారు. మరుసటి రోజు పిల్లలు పాఠ్యాంశాలని పఠనం చేస్తూ మార్గంలోనే అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు, వాటన్నిటిని గుర్తు చేసుకుంటూ. ఇంతలో ఇంగ్లీష్ వచ్చిన పిల్లలందరూ అలా అటువైపుగా వెళ్తూ ఉంటారు, వాళ్ళు అలా మాట్లాడుకుంటూ. ఇంతలో రాగిని, చేతన్ మిగతా వాళ్ళంతా వాళ్ళని చూసి, వీళ్ళు బాగా మనకంటే చక్కగా పఠనం చేయగలిగిన వాళ్ళు, వీళ్ళ ప్రదర్శన బాగుంటుందేమో అని చెప్పి అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆంగ్లం వచ్చిన వాళ్ళు వీళ్ళని చూస్తూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో రాగిని, మనం ఎలాగైనా సరే చక్కగా అధ్యయనం చేసి ప్రదర్శన మంచిగా ఇచ్చి డైలాగ్స్ని మనం బాగా చెప్పాల్సి ఉంటుంది అనగా వెంటనే బేలా, నాకు కూడా చెప్పాలనే ఉంది, కానీ ఆ సమయానికి అవి గుర్తుకు వస్తాయో రావో అని చాలా భయం వేస్తుంది. చాలా కఠినంగా ఉన్నాయి కదా ఈ డైలాగ్స్ అన్నీ, మనకి ఇంగ్లీష్ కూడా కొత్త అని వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో సాయి దూరం నుంచి వీళ్ళని చూసి, నాకు మీ సహాయం కావాలి, మీరు నాతో పాటు వస్తారా అని అడుగుతారు. వెంటనే వాళ్ళు ఎక్కడికి సాయి అనగా, ఇంతలో సాయి తర్వాత చెప్తాను, మీ అందరి సహాయం నాకు కావాలి అనగా, ఇంతలో వాళ్ళు సరే సాయి వస్తాము, కానీ మేము రేపు ఇవ్వవలసిన ప్రదర్శనకి సాధన చేయాల్సి ఉంటుంది కదా అని అడగడంతో సాయి మొదట నాతో పాటు రండి అని అలా సాయి బయలుదేరుతారు. ఇంతలో చేతన్ మిగతా వారంతా మనం ఎలాగైనా సరే చక్కగా ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఈ యొక్క డైలాగ్స్ని పఠనం చేయాలి, ప్రదర్శన చక్కగా ఇవ్వాలి, సాయి ఇచ్చిన పనిని కూడా పూర్తి చేయాలి, ఎందుకంటే సాయి మనకి ఎప్పటికప్పుడు సహాయం చేస్తున్నారు కాబట్టి అని అలా సాయి వెనకాల వాళ్ళు నడుచుకొని వెళ్తారు. సాయి కొంత దూరం వెళ్ళిన తర్వాత దూరంగా ఉన్న కుక్క పిల్లని చూపిస్తూ, అదిగో ఆ కుక్క పిల్లలకి అలాగే దాని తల్లికి మనం ఇప్పుడు ఒక నిర్మాణం చేపట్టి వాళ్ళకి ఉండడానికి గూడిని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఎండకి వానకి అవి తడిచిపోతున్నాయి కాబట్టి వాళ్ళకి మనం సహాయం చేయాలి. మీరు నాకు సహాయం చేయగలుగుతారా? నేను ఒంటరిగా ఈ పనిని పూర్తి చేయలేను అనగా వెంటనే వాళ్ళు అలాగే సాయి అని చెప్పి ఆ నిర్మాణానికి కావాల్సిన విధంగా కొంతమంది కర్రలని, మరికొంతమంది చెత్తని, మరికొంతమంది ఆకులని ఇలా కావాల్సిన వస్తువులు తీసుకొచ్చే పనిలో నిమగ్నమవుతారు. రాగిని అలాగే బేలా ఒక ఇంటి వద్దకు వెళ్ళి ఒక పాత చీరని అడుగుతారు. మరోవైపు చేతన్ మిగతా వాళ్ళు అలా కర్రల్ని తీసుకొస్తూ ఉండగా అవి జారి కింద పడబోతాయి. ఇంతలో బాలా వెళ్ళి సహాయం చేస్తాడు. మిగతా వాళ్ళకు కూడా ఇలాగే ఒకరికొకరు సహాయం చేసుకొని సాయి ఉన్న ప్రదేశం దగ్గరికి అలా చేరుకొని ఆ యొక్క నిర్మాణాన్ని చక్కగా వీలైనంత త్వరగా చేపట్టే పనిలో ఎలా త్వరగా పూర్తి చేయాలి అని ఒకరికొకరు చెప్పుకుంటూ ఆ యొక్క నిర్మాణాన్ని కొంత సమయానికి వీలైనంత చక్కగా పూర్తి చేస్తారు. ఆ నిర్మాణం చూడడానికి చూడచక్కగా ఉంటుంది. వెంటనే సాయి దగ్గరికి చేరుకొని, సాయి మేము నిర్మాణాన్ని దాదాపుగా పూర్తి చేసేసాము, ఈ కుక్క పిల్లల్ని అందులో పెట్టడమే ఆలస్యం అనగా సాయి వారికి కుక్క పిల్లల్ని అందిస్తారు. వాళ్ళు అలా తీసుకువెళ్ళి ఆ యొక్క గూడులో పెట్టగా వెంటనే ఆ కుక్క పిల్లలు సంతోషంతో గంతులేయడం మొదలు పెడతాయి. ఇంతలో రాగిని, సాయి ఇక మా పని పూర్తయిపోయింది కదా, మేము వెళ్ళి రేపు నాటకానికి ఆ యొక్క రిహార్సల్ని మొదలు పెట్టమా అని అడుగుతారు. వెంటనే సాయి, మీరు ఈ పని ఇంత త్వరగా చక్కగా పూర్తి ఎలా చేయగలిగారు అని అడగ్గా వాళ్ళ అందరూ అలా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. వెంటనే బేలా, సాయి మీరు చెప్పారు, మేము పని పూర్తి చేసేసాము అనగా, ఇంతలో సాయి చూడండి, మీ అందరూ కలిసికట్టుగా ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ అతి త్వరగా ఈ పనిని పూర్తి చేయగలిగారు. కొన్ని మీరు చేయి జారి పడిపోతున్నప్పటికీ కూడాను ఒకరికొకరు సహాయాన్ని అందజేసుకున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది, మీ అందరూ కలిసికట్టుగా ఏదైనా చేయగలను అని ఒక సంకల్ప బలం పెట్టుకున్నట్టయితే తప్పకుండా దాన్ని పూర్తి చేయగలుగుతారు. కాబట్టి మీరు మొదట ఒక మాట మీద యూనిటీగా ఉండాల్సి ఉంటుంది. ఐకమత్యమే మహాబలం. మీరు విజయాన్ని అందుకోగలుగుతారు. ఇప్పుడు ఇంగ్లీష్ కూడా అంతే. ఒకవేళ మీకు ఏదైనా అర్థం కాకపోయినట్టయితే ఒకరికి ఒకరు మీరు సహాయం చేసుకోండి. గుర్తురాని అంశాలని ఒకరితో ఒకరు చర్చించుకోండి. శ్రీకాంత్ అధ్యాపకులు గారిని అడగండి. వాటి అర్థాలు తెలుసుకోవడం ద్వారా మీకు గుర్తుంచుకోవడం చాలా సులభమవుతుంది అని అలా సాయి వారికి వివరించి చెప్పి వెళ్ళండి. మీరు ఇప్పుడు ప్రదర్శన ఇవ్వడానికి దాదాపుగా సిద్ధంగా ఉన్నట్టే. మీరు చక్కగా అందరూ అధ్యయనం చేయండి, తప్పకుండా మీకు విజయం వరిస్తుంది అని సాయి వాళ్ళకి ప్రోత్సాహాన్ని అందజేస్తారు. తర్వాత వాళ్ళు ఆ యొక్క గది దగ్గరికి చేరుకొని ఆ యొక్క డైలాగ్స్ని పఠనం చేస్తూ ఆ డైలాగ్స్ని ఒకరికి ఒకరు తెలుగులో వివరించుకుంటూ అర్థమయ్యేలాగా ఆ ప్రదర్శనని శ్రీకాంత్ అధ్యాపకులు గారు సాయి ఎదురుగా ఇవ్వడం మొదలు పెడతారు. వాళ్ళు చక్కగా ఇస్తున్నారని శ్రీకాంత్ అధ్యాపకులు గారికి కూడా అర్థమవుతుంది. కాకపోతే వాళ్ళు కొంచెం టెన్షన్ ఉండడంతో వెంటనే గ్రహించి, రేపు మీరు చక్కగా ప్రదర్శన ఇవ్వగలగాలి అంటే మీరు ఎటువంటి భయం, ఆందోళన ఉండకూడదు. మీ యొక్క గొంతులో ఎప్పుడు స్పష్టత అనేది ఉండాల్సి ఉంటుంది అని అలా వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తారు. వెంటనే వాళ్ళు అలా సాధన చేస్తూ ఉంటారు. కంటిన్యూస్గా ఒక 2-3 రోజులు సాధన చేస్తారు. వారిలో కొంచెం కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఇంతలో అలా సాయి పిల్లల కోసం పనులన్నీ చేస్తూ ఉంటారు. అలాగే ఒక బాణాన్ని కూడా సాయి చెక్కడం మొదలు పెడతారు. శ్రీకాంత్ అధ్యాపకులు గారు పిల్లల్లో ఎవరు వెనకబడుతున్నారా అని గ్రహిస్తూ వారిలో ఉన్న ప్లస్ మైనస్ని గుర్తించి వారికి సాధన ఎలా చేయాలి అనేది వివరిస్తూ ఉంటారు. వాళ్ళ అందరూ చక్కగా పఠనం చేస్తున్నారు అని అలా సంతాపంత ఇద్దరు కిటికీ వెనకాల నుంచి గ్రహించి సర్కార్ గారికి ఈ విషయాన్ని సమాచార రూపంలో అతి త్వరగా తెలియజేయాలి అని అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.